హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో వచ్చేసి ఓ సిస్టర్ అయితే నన్ను అడిగారండి, కామెంట్ పెట్టారు, అక్క ఎన్నిసార్లు కుట్టినా కూడా ఎన్నిసార్లు మెజర్మెంట్ చూసుకున్నా కూడా నేను ఎంత కరెక్ట్గా పెట్టేసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా రావట్లేదు, కిందకి జారిపోతుంది అని అడుగుతున్నారు. అది ఇప్పుడు ఏ విధంగా మెజర్మెంట్ మనం కరెక్ట్గా తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఎలా ఉందో సేమ్ అదే విధంగా మీకు చూపిస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోవాలి. మీకు ఉన్న డౌట్లు అయితే ఈ వీడియోలో ఖచ్చితంగా క్లియర్ అవుతాయండి. మీకు ఈ వీడియో కనుక అర్థం కాకపోతే ఫుల్ వీడియో కింద లింక్ అనేది ఉంది, చూసేసేయండి. చాలా క్లారిటీగా అయితే ఉందండి. ఇదిగోండి, మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేసాం కదా, ఫ్రంట్ పార్ట్కి కూడా అదే విధంగా ఇవ్వండి. ఇప్పుడు చూడండి, ఈ ఉక్సులు పట్టి అనేది తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఈ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు రెండో లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసాం కదా. ఇప్పుడు నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ నేను బ్లౌజ్ని ఏ విధంగా తిప్పుతున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ ఉక్సులు పట్టి ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. ఈ నెక్ కరెక్ట్గా రావాలి మనకి. చూడండి, ఇలా క్లాత్ని జరుపుకుంటూ ఈ ఉక్సులు పట్టి ఈ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్ అనేది వచ్చింది. ఇది అసలు అనమాట. ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. మనం కుట్టేసుకుంటే అక్కడికి వస్తుంది అనమాట. చాలా సింపుల్ మెథడ్లో మీకు చూపించాను, ఎక్కడ మిస్ అవ్వకుండా. ఇది కరెక్ట్గా మీకు చూడండి, మనకి డీప్ కావాలంటే ఈ విధంగా తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజు వాళ్ళకైతే మనం కరువు స్కేల్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. మనం డీప్ కనుక పెట్టేసుకుంటే మనకి ఎక్కువ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టిప్పుతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.